మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
Priya Chowdary గారు నమస్తే అండి.
నమస్తే తల్లి.
జనరల్గా మాట్లాడుకుంటే సో విమెన్ గురించి, ఉమెన్ తన ఆరోగ్యం గురించి తాను పట్టించుకోరు. సో ఇంట్లో ఎవరైనా పిల్లలకి బాగాలేకపోతున్నో, భర్తకు బాగాలేకపోతున్నో ఎక్కువ ఫోకస్ అంతా అటే ఉంటుంది. తనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా, ఎనీమియా ఉన్నా, లేదా ఫీవర్ వచ్చినా తను మొత్తం హెల్త్ గురించి పట్టించుకోకుండా జీవితం అంతా వాళ్ళకే అర్పించేస్తూ ఉంటారు. హెల్త్ ఇష్యూస్ అనేవి విమెన్కి ఎక్కువగా వస్తున్నాయి. కారణం ఏంటంటే ఇదే అని చెప్తున్నారు. తన ఆరోగ్యం మీద తనకు అవగాహన లేకపోవడం, పట్టించుకోకపోవడం. సో ఒక 40 దాటిన తర్వాత ఉమెన్కి ఎలాంటి అసలు ప్రొటెక్షన్ అనేది ఉండాలి, తన ఆరోగ్యం గురించి తాను ఎలా ఆలోచించుకోవాలి, సో వివరాలు.
మనకి 25 ఇయర్స్ వచ్చేంత వరకు జవానీలో ఉంటాం అమ్మా. 18 to 25 is a golden period. Okay, అది ఆరోగ్యంగా బాగుంటాము. అందులో ఒక సామెత ఉంటుంది, వయసులో కోతిని చూసినా కూడా అందంగా ఉంటుంది అనేసి.
ఓ
సో ఎందుకు అనంటే మన మెటబాలిజం సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుంది, హ్యాపీగా ఉంటుంది. ఆ ఏజ్లో మనకి ఏ విధమైనటువంటి స్ట్రెస్ కానీ ఇంకొకటి కానీ ఉండదు. కారణం ఏంటంటే మన బాడీ కరెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి, మన సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి. తర్వాత ఆఫ్టర్ 25 మెల్లమెల్లగా ఏమవుతుందంటే మన సిస్టమ్, మెటబాలిజం సిస్టమ్ తగ్గుతూ వస్తూ ఉంటుంది. అంటే ఏజ్ 25 వరకు కూడా ఎదిగేటటువంటి ఏజ్ అయితే 25 దగ్గర మనం నిలబడిపోతాం. అక్కడి నుంచి మనం దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తాము, అక్కడి నుంచి 25 తర్వాత నుంచి మనము ఫ్యామిలీ బర్డెన్స్ తీసుకోవడం, మ్యారేజ్ ఇష్యూస్ కానీ, ప్రొఫెషన్లో కానీ, ఇంకొకటి కానీ, బయట ఇంట్లో అన్నీ కూడా మన చుట్టూ చుట్టుముట్టేస్తాయి. ఓకే, అందుకే చూడు, భగవంతుడు అప్పటి నుంచి 25 ఏళ్ళు నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీ శరీరం, భగవంతుడు అంటే ఎవరో కాదు, దేహమే దేవాలయం, నీ శరీరమే నీకు భగవంతుడు. 25 ఇయర్స్ నీకు అద్భుతంగా అన్నీ కూడా నీకు అమర్చి పెట్టేస్తుంది. ఎందుకనంటే ఈ స్థితి దాటిన తర్వాత నువ్వు డేంజర్ జోన్లోకి వెళ్తావు కాబట్టి నువ్వు దీన్ని కాపాడుకో, నేను అన్నీ నీకు ఇస్తున్నాను, నువ్వు దీన్ని కాపాడుకో, నువ్వు దీన్ని కాపాడుకున్నావు అంటే నేను నిన్ను కాపాడుతాను అన్నిటి నుంచి అని చెప్పేటటువంటి సిమ్టమ్ అన్నమాట. ఎప్పుడైతే 25 దాటామో మనము ఫ్యామిలీ స్ట్రెస్ కానివ్వండి, ప్రొఫెషన్ స్ట్రెస్ కానివ్వండి, సోషల్ దీంట్లో ఉన్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి ఇష్యూస్ మీద కానివ్వండి ఫోకస్ పెడతాం. ఫోకస్ పెట్టినప్పుడు అవన్నీ కూడా మనల్ని ఏదో ఒక విధంగా బిజీ లైఫ్లోకి తీసుకెళ్ళిపోవడము, మానసికంగా మనకి కొన్ని ఒత్తిళ్ళు తీసుకురావడము, అలాగే శారీరక పరమైనట్టు ఎప్పుడైతే మనము ఈ బిజీ స్కెడ్యూలు మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లలోకి వెళ్తామో అది ఆటోమేటిక్గా మనకి ఖచ్చితంగా ఇవాళ తలనొప్పిగా ఉంది అనేది ఒకటి ఫీల్ అవుతాం. తలనొప్పి ఎందుకు వచ్చింది? మార్నింగ్ నుంచి ఏసీలో కూర్చొని కూర్చొని మాట్లాడాం, లేదు ఒక ఇల్లాల విషయం దగ్గరికి వచ్చాం. ప్రొఫెషన్లో ఇలా ఉంటుంది. ఇల్లాల దగ్గరికి వచ్చేసరికి ప్రొద్దున్నే పిల్లలు స్కూల్కి పంపించాలా, లేకపోతే భర్తని ఆఫీస్కి పంపించాలి, లేకపోతే ఇంట్లో అత్తకి మామకి లేకపోతే ఎవరున్నారో వాళ్ళందరికీ చేసి పెట్టడంలో తను బిజీగా ఉండి తను తీసుకునేటటువంటి ఆహారం టైంకి తీసుకోకపోవటం కానీ, లేకపోతే తన గురించి తను ఆలోచించుకోకపోవటం కానివ్వండి, ఇవన్నీ చేసుకుంటూ వస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది. ఎందుకు? అది నీ శరీరానికి మించిన స్ట్రెస్ నువ్వు తీసుకున్నావు.
అవును.
నీ శరీరానికి కావలసిన ఆ స్ట్రెస్ని భరించేటటువంటి శక్తిని నీ శరీరానికి ఇవ్వలేదు. ఫిజికల్గా నువ్వు ఎప్పుడైతే ఫిట్ ఉంటావో నువ్వు ఎన్ని ఛాలెంజెస్నైనా సరే నువ్వు ఫేస్ చేయగలుగుతావమ్మా. ఈరోజు అందరూ కూడా డిప్రెషన్ డిప్రెషన్ నా దగ్గరికి చాలా కేసులు వస్తుంటాయి.
అవును.
చాలామంది ఈరోజు డిప్రెషన్ అనేటటువంటి మాట అందరూ పట్టేసుకుని అది మాట్లాడేసుకుని లేకపోయినా కూడా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను అంటే శారీరక పరమైనటువంటి బలహీనతను కూడా డిప్రెషన్ అనేటటువంటి పదానికి ముడిపెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. శారీరకంగా మనం వీక్గా ఉన్నప్పుడు కూడా ఏ విషయాన్ని మనం తీసుకోలేము. అలాగే ఒకే విషయం గురించి పదే పదే ఆలోచిస్తున్నాం లేదా మెరుగ్గా ఆలోచించలేకపోవడం అనేది మన శరీరంలో ఉంది. అక్కడ ఫాల్ట్ ఎక్కడుందంటే మన శరీరాన్ని మనం కరెక్ట్గా పెట్టలేదు, దానికి సరైనటువంటి ఆహారం ఇవ్వలేదు, దానికి కావాల్సినటువంటి పోషక విలువలు అందించలేదు కాబట్టి ఇది ఉంది.
యెస్.
ఇప్పుడు చూడమ్మా, ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ అవుట్పుట్ రావాలి అని అంటే కెమెరా కరెక్ట్గా ఉండాలి, యాంకర్ కరెక్ట్గా ఉండాలి, గెస్ట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఆ తర్వాత ఎడిటర్ కరెక్ట్గా చేయాలి, ఎడిటింగ్ అయిన తర్వాత సిస్టమ్ సపోర్ట్ చేయాలి అతనికి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే కెమెరామెన్ తీయటం కాదు, కెమెరా సపోర్ట్ చేయాలి. కెమెరా దగ్గర నుంచి నీకు అవుట్పుట్ వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క మిషను, ప్రతి ఒక్కటి ఎలా సహకరించాలో మనకి, మన కూడా ప్రతిరోజు చేసేటటువంటి పనిలో ఆ రోజు రాత్రి సుఖనిద్రపోవడానికి ఇవన్నీ కూడా మనకి సహాయపడినట్టుగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగము ఆరోగ్యంగా ఉంటేనే అది మనకి సహకరిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తలనొప్పి వచ్చింది, స్ట్రెస్ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏం తిన్నాం? అందరికీ ఈరోజు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది.
హ్మ్.
ఎందుకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అంటే కేవలం టైంకి తినకపోవడం.
హ్మ్.
ఒక టైం అనేది మన శరీరానికి అలవాటు చేయాలి ఆహారానికి, నెంబర్ 1.
అవును.
రెండోది, ఇప్పుడు అందరికీ కూడా విటమిన్ డెఫిషియన్సీలే.
హ్మ్.
మీరు చూడండి, ఏ ఉమెన్ని తీసుకోండి, D vitamin deficiency main, B12 deficiency, magnesium deficiency, sulphur deficiency, zinc deficiency, మొత్తం అంతా కూడా మినరల్స్ కానీ వైటమిన్స్ కానీ డెఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే మార్నింగ్ లేవగానే ఇంట్లోనే ఉంటుంది ఇల్లాలు, గృహిణి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వర్కింగ్ ఉమెన్ కూడా ఏం చేస్తుంది అని అంటే గబా ఇంట్లో పనులు చేసేసుకుని అందరికీ పెట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
తనేదో గబా గబ గబ మెక్కేస్తుంది, తినడం కాదు మెక్కటం అంటారు దాన్ని.
అవును. అవును. హ్మ్.
మెక్కేసేసి గబగబా ఒక బాక్స్ తను కూడా వేసుకొని చలో ఎక్కడికి వెళ్తుంది, ఇక్కడి నుంచి క్యాబ్లో కూర్చుంటుంది, లేదా ఈరోజు మెట్రోలో కూడా ఏసీలు వచ్చేసాయి.
అబ్బా! హ్మ్.
ఎక్కడా కూడా మనకి సూర్య భగవానుడు అనేటటువంటి వాడు మన శరీరానికి తగలకుండా మనం చాలా జాగ్రత్తగా పడుతున్నాం.
హ్మ్.
ఎందుకు మనకి డి విటమిన్ డెఫిషియన్సీ వస్తుందంటే నువ్వు ఇండోర్లో ఎక్కువ ఉంటున్నావు, Not outdoor.
హ్మ్. హ్మ్.
ఇండోర్లో ఎక్కువ ఉంటున్నావు, అవుట్డోర్లో లేవు. ఎప్పుడైతే నువ్వు ఎండ వచ్చినప్పుడు నువ్వు బయటికి వెళ్తావో, పొద్దున్నే చూడండి ఇదివరకు కళాపు జల్లి ముగ్గులు పెట్టి అన్నీ చేసి తర్వాత ఎండలో బట్టలు ఆరేయడానికి కనీసం వాళ్ళకు ఒక అరగంట పట్టేది.
అవును.
ఇంటిల్లి పాది బట్టలు ఉతికి ఎండలో ఆరేసినప్పుడు ఆ ఎండలో ఎక్కువసేపు ఉండేవారు, డి విటమిన్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇంట్లో ఉన్న ఏమైనా ఆరబెట్టడానికి ఎండలో ఆరబెట్టి అక్కడ కాపలా కూర్చునేవాళ్ళు.
హ్మ్.
ఆ కొంచెం నీడలో కూర్చున్నా కూడా ఆ యూవీ రేస్లు ఏమయ్యాయి అంటే మన బాడీకి వచ్చాయి. అందుకని డి విటమిన్ డెఫిషియన్సీ అనేది మన పెద్దలకి లేదే, మనకే ఎందుకు వచ్చింది?
అవును.
ఎందుకు అనంటే మొత్తం సూర్యుడిని టచ్ మీ not అనేసామన్నమాట.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఇల్లాలు కూడా ఏమవుతుంది, గబగబా పనులు చేసేసుకోవడం, అది అయిపోయిన తర్వాత టీవీ చూడడం, లేదా గబగబా పనులు చేసుకోవడం, అది అయిపోయిన తర్వాత వీడియోలు చూడడం.
హ్మ్.
నేను తప్పు పట్టట్లేదమ్మా, రొటీన్ లైఫ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అది ఇంపార్టెంటే కావచ్చు. గబగబా బట్టలు ఉతికేసుకోవడం, ఎవరికో ఒక పనులు చేసేసుకోవడం, ఎవరికో ఒకళ్ళకి సోది ఉప్పర సోది అంతా మనం మాట్లాడుకోవడం లేదు. ఆ టైం కూడా లేనటువంటి ఉమెన్ ఉన్నారు.
హ్మ్.
ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నాయనుకోండి, అత్తగారు ఏదో ఒకటి చెప్తుంది, మామగారు ఏదో ఒకటి కావాలంటారు, తర్వాత ఆడపడుచులు వచ్చి ఏదో ఒకటి అంటారు. చాకిరీ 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 ఆ గదికి పరిమితం అయిపోతుంది. ఆ ఇంటికి, ఆ వంటగదికో లేకపోతే ఆ ఇంటికో ఆమె పరిమితం అయిపోతుంది.
హ్మ్.
ఆమెకి ప్రకృతితోటి సంబంధాలు కట్టు.
అవును.
అలాగే తన దేహం నుంచి కూడా సంబంధాలు టోటల్గా కట్ చేసుకొని ఉంటుంది.
అవును. అవును.
ఇంట్లో ఎవరికి రోగం వచ్చినా వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని డాక్టర్ చెప్పిన దాన్ని ఫాలో అయ్యి టైం టు టైం వాళ్ళకి ఇస్తుంది.
అవును.
Okay, they are healthy.
హ్మ్.
వాళ్ళందరికీ ఏంటి అని అంటే ఈవిడ చూసుకుంటుంది కదా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీలో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, ఈమె చాకరీ చేసిన తర్వాత పిల్లలు కానీ భర్త కానీ, ఒకవేళ ఆడపడుచులు అయితే వాళ్ళు కానీ, లేకపోతే మరుదులు బావగారులు అయితే వాళ్ళు కానీ, అత్త కానీ మాంగారు కానీ ఎవ్వరూ కూడా వాళ్ళు కోలుకున్న తర్వాత ఒక చిన్న thanks కూడా ఆవిడకి చెప్పరు.
ఎగ్జాక్ట్‌లీ.
చెప్పరు. అంటే కృతజ్ఞత కోరుకోనటువంటి జీవితంలో ఎంత అద్భుతమైనటువంటి ప్లేస్ ఆవిడ తీసుకుంది. దాన్ని ఎవడు ఈ ప్రపంచంలో ఎవడు గుర్తించడు.
హ్మ్.
ఫస్ట్ అదొకటి. అది కూడా ఒక విధమైనటువంటి లోటే ఆమెకి.
హ్మ్.
అది గుర్తించకపోగా 90% తగ్గుతుంది, 10% ఎక్కడుందో, నువ్వు సరిగ్గా నాకు ఆ రోజు చేసి చేయలేదు, లేదా నువ్వు కరెక్ట్గా ఇవ్వలేదు, మా కోడలు ఏదో ఓ రోజు పట్టించుకుంటే ఓ రోజు పట్టించుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
She also human being అండి, ఆమె కూడా మనిషే.
అవును. అవును.
మీకు బాగోనప్పుడంతా మీకు బాగుండేదాకా సపర్యలు చేయడానికి మరబొమ్మ కాదే, తనకే ఒక శరీరం ఉంది.
హ్మ్.
ఆ శరీరంలో వచ్చేటటువంటి బాధలు ఉంటాయి, అలాగే మానసిక బాధలు ఉంటాయి, భర్త నుంచి వచ్చేటివి ఉంటాయి, పిల్లల నుంచి వచ్చేటటువంటి స్ట్రెస్ ఉంటుంది. ఇవన్నిటికీ ఆవిడకి విశ్రాంతిని మీరు ఇవ్వరా?
హ్మ్.
ఆవిడ సెలవు కోరుకోదా? ఇప్పుడు మనకి వర్కింగ్ ఉమెన్కి కానీ వర్కింగ్ ప్లేస్లో మనకు ఒక రోజు సెలవు ఉంది, వారానికి ఒక సెలవు ఉంది.
హ్మ్.
గృహిణికి ఏదమ్మా సెలవు ఏది లేదు.
అవును.
ఆ రోజు ఇంకా ఎక్స్ట్రా బర్డెన్ ఉంటుంది, ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది. అది తీసి పక్కన పెడితే ఎవరికి ఏం కావాలో ఆ పోషక విలువలు ఇచ్చేసి ఆ శరీరాన్ని సిద్ధం చేసి మళ్ళీ వాళ్ళని ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చేస్తుంది.
హ్మ్.
చెయ్యడం వల్ల తను చేసేటటువంటి త్యాగాలు ఎలా ఉంటాయంటే, వీళ్ళకి చేసి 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 వాళ్ళకి ఇస్తున్న దాంట్లో కనీసం కొంచెమన్నా ఆమె తీసుకుందాం తాగుదాం అనేటటువంటి, ఇప్పుడు ఒక జ్యూస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇస్తుంది అనుకుందాం అమ్మ, అది తిరిగి తను తాగాలనేటటువంటి ఉద్దేశం ఆమెలో ఉండదు.
అవును. వాళ్ళు తాగితే తనకి హ్యాపీ ఫీల్ అవుతారు.
ఎందుకంటే ఇది వాళ్ళకి, ఆహా ఇది వాళ్ళకి, ఆ ఉద్దేశంతో ఉంటుంది తను, ఇది వాళ్ళకి అంటే what about you, నీకు సరే ఇలా త్యాగం చేసేస్తూ ఉంటుంది. అలాగే అర్ధరాత్రులు అపరాత్రులు అక్కడ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో భర్త యొక్క టెన్షన్లు, అత్తమామల యొక్క టెన్షన్లో, ఈమె పుట్టింటి టెన్షన్లో, తర్వాత పిల్లల టెన్షన్లో అన్నీ కలిపి గ్రైండర్లో వేసి మిక్సీలో వేసి ఆవిడ శరీరంలో పోసేసుకుంటుంది. ఆవిడ తాగే జ్యూస్ అదే. ఇది శరీరం తట్టుకోవాలి అని అంటే నీ శరీరాన్ని నువ్వు సిద్ధంగా ఉంచావా, బలంగా ఉంచావా? నేను అడుగుతున్నా, సిద్ధంగా అంటే బలంగా ఉంచావా నువ్వు? నీ గురించి నువ్వు పట్టించుకోవటం లేదు. ఇంట్లో ఎవరికి వచ్చినా లేదా ఇంటిల్లి పాదికి వచ్చినా కూడా ఒక్క ఇల్లాలు సేవతోటి ఇల్లు మొత్తం కూడా ఆరోగ్యవంతం అవుతుంది. అదే ఇల్లాలు పడిపోతే చూడండి, భర్త ఆయన ఆఫీస్కి ఆయన వెళ్ళిపోతాడు, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళకపోతే డబ్బులు ఎట్టా వస్తాయని మాట్లాడతాడు.
అవును.
ఇంకొకటి, ఏ భర్త కూడా నా భార్యకి ఒంట్లో బాగలేదు అని చెప్పేసి అని సెలవు పెట్టుకుని ఉన్న భర్తలు ఎంత శాతం ఉన్నారు చెప్పమ్మా నువ్వు నాకు. అలాగే పిల్లలు, అరే జ్వరం వస్తే మా అమ్మ మా దగ్గర నుంచి కదలదు, హాస్పిటల్కి మోసుకెళ్తుంది, అక్కడికి మోసుకెళ్తుంది, ఇవాళ మా అమ్మకి బాగాలేదు, స్కూల్ నుంచి రాగానేనో లేకపోతే ఇంకొకటి మా అమ్మ దగ్గర కూర్చుందాం, మా అమ్మకి ఏం కావాలో ఇద్దాం, ఏం చేద్దాం అనేటటువంటి పిల్లల శాతం ఎంతమంది ఉందో చెప్పు. అలాగే అత్తమామలు కూడా అంతే, అరే మా కోడలికి బాగాలేదు, నాకు ఇంత చేస్తుంది కదా, తనకి తను బాగుంటేనే మేము బాగుంటాం, తనకి ఏదన్నా చేద్దామని ముందుకు వచ్చేటటువంటి అత్తమామల శాతం ఎంత ఉందో చెప్పు. సో తను ఏంటంటే సపరేట్ చేయబడిపోయి, అంటే తనకు తానే సపరేట్ అయిపోతూ ఉంటుంది, దానికి తోడు వీళ్ళు సపరేట్ చేయడంతో తను పూర్తిగా ఇగ్నోర్ అయిపోతుంది అనమాట.
అవును.
తనకి తాను ఇగ్నోర్ చేసుకుంటుంది, అలాగే ఇతరుల చేత కూడా తను విస్మరించబడుతుంది కరెక్ట్గా చెప్పాలంటే.
అవును.
దాంతో ఏమవుతుంది అని అంటే, ఇంకొక విషయం కూడా ఇక్కడ ఆడవాళ్ళు బాగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక రూపాయి దాద్దాము, అమ్మో ఖర్చు ఎక్కువైపోతుంది, అమ్మో ఖర్చు ఎక్కువైపోతుంది అంటారు.
అది వాళ్ళ విషయంలోనే.
వాళ్ళ విషయంలోనే చూస్తారు. ఏ పిల్లలకి నన్ను భర్తకి పెట్టాల్సి వచ్చేస్తే కావాలంటే ఒంటి మీద ఇంటి మీద అన్నీ అమ్మేసేసి అయినా సరే వాళ్ళ కోసం త్యాగాలు చేస్తారు. కానీ ఒక చిన్న గ్లాసు జ్యూస్ తాగడానికి 10 రూపాయల లేదా 100 రూపాయలు అమ్మో ఖర్చు అయిపోతున్నాయని మాట్లాడతారు. తర్వాత అలాగే ఏదైనా ఒక మంచి ఆహారం తినాలన్నా అమ్మో ఖర్చు అయిపోతుంది అనుకుంటారు. అలాగే ఎక్కడికన్నా వాళ్ళ మనసుకి ఒక స్వాంతన కోసము ఎక్కడైనా ఒక ఊరు ఫ్రెండ్స్తో కలిసి ఒక టూర్ వెళ్ళాలన్నా అమ్మో అన్ని డబ్బులా, అయ్యి ఉంటే మా వాడికి ఫీజు కడతాం, అయ్యి ఉంటే ఇంకొకటి చేస్తాం, అయ్యి ఉంటే ఇంకొకటి చేస్తాం, ఇలా ప్రతి ఒక్క దానికి తనను తాను వెనకేసుకొని వచ్చేసరికి తన ఆరోగ్యం కూడా వెనకబడిపోయింది.
సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటేనమ్మా, నువ్వు నీ కుటుంబాన్ని ఎంత ప్రేమిస్తున్నావో ఆ ప్రేమని నువ్వు జీవితాంతం నువ్వు ఇవ్వడం కోసము నువ్వు నీ శరీరాన్ని కూడా ప్రేమించాల్సిన అవసరం ఉంది, నీ ఆరోగ్యాన్ని ప్రేమించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. ఉంది. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఏ సేవలైతే చేస్తున్నావో అది నీ శరీరానికి కూడా అవసరము.
హ్మ్. హ్మ్.
నిన్ను నువ్వు పట్టించుకో. కాలం టైం తీసిన తర్వాత ఎప్పుడో 3ంటికి తినడమో 4ంటికి తినడమో అట్లా టైం ఇక్కడే మన బాడీలో ఉన్నటువంటి బైలు జ్యూస్ అనేది ఒక టైంకి రిలీజ్ అవుతుంది.
హ్మ్.
ఓకే, మనం తిన్నప్పుడు ఆ టైంకి రిలీజ్ అయ్యి దాన్ని అరిగించేసి చక్కగా లివర్ దాని నుంచి ఫంక్షన్ చేస్తుంది.
హ్మ్.
ఏ బాడీలో ఏ అవయవానికి ఎంత ఇవ్వాలి అనేటటువంటి టైం చూసుకుంటుంది. నువ్వు కరెక్ట్గా మనకు ఆకలేస్తుందంటే అర్థం ఏంటి అని అంటే, నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు నాకు పెట్టేసేయ్, నా పని నేను చేసుకుంటా, తర్వాత నీ పని నువ్వు చేసుకో అని అది గుర్తు చేస్తుంది. మన ఆకలేస్తుంది టైం లేదు, ఆకలేస్తుంది టైం లేదు అనేసి గబ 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 తినేస్తారు ఆకలేస్తున్నా కూడా.
హ్మ్. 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 అవును.
అలా తినకండి.
హ్మ్.
చూడమ్మా, మనకి తిండి తినేటటువంటి టైం లేనటువంటి పనులు కూడా చేసి చివరికి నువ్వు మంచాన పడిన తర్వాత నువ్వు ఎవరి కోసం పనిచేసావో, ఏ సంపాదనతో పనిచేసావో ఆ సంపాదన అంతా నువ్వు నీ రోగానికి ఖర్చు పెట్టాలి.
హ్మ్. అవును.
అలాగే నువ్వు చేసిన పని చేసిన చోట కానీ, నువ్వు చేసిన త్యాగాలు చేసినటువంటి నీ కుటుంబ సభ్యులు కానీ ఒక రోజు, 2 రోజులు, 10 రోజులు నీ పట్ల సానుభూతి చూపిస్తారు కానీ నిరంతరము సానుభూతి అయితే చూపించరు.
హ్మ్.
ఎందుకు అనంటే they are very practical persons.
అవును. తన గురించి తను ఆలోచిస్తే.
You are emotional person.
Yes.
Okay, ఆ ఎమోషన్ బాండింగ్ నుంచి బయటికి రండి. ఇప్పుడు ప్రొఫెషన్లో ఉన్నటువంటి ఉమెన్ గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
వీళ్ళకేంటి, బయటికి రాగానే టార్గెట్స్, బయటికి రాగానే విపరీతమైన ఒత్తిడి, ఆచమ్మ పోచమ్మ పనిలేందో పనికి మాలిందో ఏదో ఒకటి మనల్ని పించి చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదేదో గ్రేట్ అన్నట్టుగా మనమేదో ఎందుకు పనికి రానట్టుగా ఉండేసరికి మనలో ఎక్కడో ఒక అహం పైకి లేస్తుంది.
హ్మ్.
అరే నన్ను ఇలా అవమానిస్తుందా, లేకపోతే వీడు నన్ను ఇలా అవమానిస్తాడా, వెదర్ మేల్ ఆర్ ఫీమేల్ అనమాట అనేసి మనం ఏం చేస్తాం, వీడికంటే నేను ఎత్తులో ఉండాలి, లేదా అందరి చేత నేను జేజేలు కొట్టించుకోవాలి, లేదా మా అందరిలో నేను పొగిడించుకోవాలి, నేను గొప్పగా ఉండాలి, నేను గొప్పగా బ్రతకాలి అనుకుంటారు.
హ్మ్.
బ్రతకడం అంటే ఇవాళ ఎలా అయిపోయిందంటే బ్రాండెడ్ బట్టలు వేసుకొని స్టైలిష్ కారుల్లో తిరిగేసి పబ్బుల్లో ఎంజాయ్ చేయటమో లేకపోతే ఇంకొకటి, it's not called life. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా లేదా, నువ్వు ఎవరి మీద ఆధారపడకుండా ఈ ప్రకృతి మీద ఆధారపడుతూ నీ మీద నువ్వు ఆధారపడుతూ అద్భుతంగా ఉన్నావా లేదా.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది లేని జీవితము నువ్వు ఏది సంపాదిస్తే నీ తర్వాత అందరూ మర్చిపోతారమ్మా.
అవును.
కానీ నువ్వు మొదటి నుంచి మర్చిపోయిన నీ శరీరమే నువ్వు చచ్చేదాకా ఉంటుంది, గుర్తుపెట్టుకో.
హ్మ్.
మనం చచ్చేంత వరకు ఉండేది మన శరీరం మాత్రమే. ఎవరు నో అన్నా, ఎవరు మనల్ని గెంటేసినా, లేకపోతే విస్మరించినా, మనల్ని అవమానం చేసినా, ఏది చేసినా అన్నీ భరిస్తూ నీతో ఉండేది నీ శరీరమే.
హ్మ్.
చూడండి, వర్కింగ్ ఉమెన్ అయినా సరే ఆఫీస్లో ఏదైనా జరగకూడదు జరిగింది అనుకున్నాం, ఫస్ట్ మాట్లాడేటటువంటిది ఏంటంటే ఇంట్లో వాళ్ళు, నేను ఆ రోజునే చెప్పా వెళ్ళొద్దని ఇప్పుడు అని మాట్లాడతారు. లేదు అనంటే అబ్బో ఎగిరావుగా బాగా అయిందిలే అని మాట్లాడతారు. లేదు, అర్థం చేసుకునేటటువంటి కుటుంబ వ్యక్తులు ఉన్న శాతం చాలా తక్కువ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
కొంతమంది నా దగ్గరకు వచ్చేటటువంటి, ఎందుకంటే నేను కౌన్సిలింగ్ చేస్తాను కాబట్టి, నెంబర్ ఆఫ్ లైఫ్స్ చూస్తాను కాబట్టి నేను అనలైజ్ చేయగలుగుతున్నాను. చాలామంది చెప్తారు, మేడం మొదట్లో బాగా సపోర్ట్ చేశారండి, రాను రాను నేను వాళ్ళ నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందంటే, మొదట్లో ఎందుకు సపోర్ట్ చేశారు? ఆ స్థితి ఆ రోజున సపోర్ట్ చేశారు, కానీ చివరికి రాను రాను నువ్వు బర్డెన్ అయిపోతున్నావు వాళ్ళకి. ఓకే, వాళ్ళకి అంటే అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు నీతో ప్రవర్తిస్తున్నారు. అది నువ్వు గమనించాలి, అది నువ్వు తట్టుకోవాలి. ఎవడమ్మా ఈ లోకంలో ఎవడెవడికి సొంతమో, మన శరీరం మాత్రమే మనకి సొంతం, చచ్చేంత వరకు కూడా మనతో ఉంటుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఈ శరీరం నుంచి మన ఆత్మ విడిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఈ శరీరం నేను ఉండను అంటది, కుళ్ళిపోతుంది, ఇంకేమో అవుతుంది, నాకు అక్కర్లేదు. నువ్వు ఆత్మ వెళ్ళిపోయినటువంటి శరీరము ఈ భూమి మీద ఉండదు. నన్ను తగలబెట్టేయండి అంటది, లేదా నన్ను పూర్తి చేయండి అంటది, నన్ను కాల్ చేయండి అంటుంది. ఆ శరీరం మనతో పాటు వెళ్ళిపోతుంది. అంత అంటే మనతో పాటే అది కూడా బూడిదై వేపరై మనతో వస్తుంది. అంటే మనం దీన్ని ఎంత గొప్పగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
అందుకే మన పెద్దవాళ్ళు ప్రతి ఒక్క దీన్ని కూడా వాటిని ఏమంటారు, సామెతలను కూడా ఊరికనే చెప్పలేదు. దేహమేరా దేవాలయం.
దేవాలయం.
దేవాలయం అని ఎందుకన్నారు? అరే నీలోకి నువ్వు చూసుకో, నీలోనే ఒక గురువు కనిపిస్తాడు, నీలోనే ఒక సాహసవంతురాలు కనిపిస్తుంది, నీలోనే ఒక అద్భుతమైనటువంటి గృహిణి ఉంది, నీలో అద్భుతమైనటువంటి రాజకీయ నాయకురాలు, అది మొత్తం నీలో ఉంది. పరమాత్మ కూడా నీలో ఉన్నాడు. నువ్వు కూర్చొని చూసుకొని నీకు నువ్వు ఆలోచించుకుంటే అద్భుతమైనటువంటి విజన్ వస్తుంది. నువ్వు దీన్ని వదిలేసి నాకు హెల్త్ బాగుండట్లేదు అని గుళ్ళు గోపురాలు తిరిగితే ఏమొస్తుంది?
అవును.
వస్తే వెళ్ళు, మనశ్శాంతి కోసం వెళ్ళు. కానీ నీ శరీరం తట్టుకోవడానికి నీ శరీరాన్ని కూడా నువ్వు ఎంత కొలుస్తున్నావో కొలవాలి. భగవంతుడికి ఇష్టమైన పెడితే భగవంతుడు వరం ఇస్తాడని మనం ఎలా అనుకుంటున్నావో, మన శరీరానికి అవసరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని ఇస్తే మన శరీరం కూడా మనకన్ని వరాలు ఇస్తుంది.
ఎస్.
అది మర్చిపోవద్దు.
ఇంట్లో వాళ్ళు కూడా మారాలి కదా తన.
అమ్మ ఒక్క విషయం ఇక్కడ మరీ ఇక్కడ చాలామంది అడిగేటటువంటి ప్రశ్న, ఏమండి నేను ఇన్ని త్యాగాలు చేస్తున్నాను, ఇంత చేస్తున్నాను, మా ఇంట్లో వాళ్ళు మారాలి కదా అంటే, ఎందుకు మారుతారు లక్ష్మి? వాళ్ళు అలాగే ఉన్నారు, నువ్వు మారాలి, నువ్వు మారాలి. వాళ్ళ మార్పు కోసం నువ్వు చూసావంటే నీ తరం తనం గడిచిపోతుంది. నువ్వు మారు. అరే వీళ్ళు ఇంతేరా భయ్, నేను ఎలా ఉండాలి, వీళ్ళని ఎదుర్కోవాలంటే నేను ఎలా ఉండాలి, లేదా వీళ్ళ నుంచి నేను బయటపడాలంటే నేను ఎలా ఉండాలి, అరే వీళ్ళు పట్టించుకోరు. రికగ్నైజేషన్ కోసం ఎప్పుడు ఉండొద్దు. నేను అదే చెప్తున్నాను. నన్ను గుర్తించాలి, నేను ఇంత చేశాను, నేను అంత చేసా, అరే వాళ్ళది జస్ట్ నువ్వు మారి చూడు, వాళ్ళలో ఖచ్చితంగా మార్పు వస్తుంది.
నువ్వు మారకుండా వాళ్ళల్లో మార్పు రావాలంటే రాదు. ఎందుకు నువ్వు మారటం అంటే ఏంటి అని అంటే, వాళ్ళు నీలో మార్పును చూడరు కాబట్టి ఇది ఇంతే అనుకోని వాళ్ళ పని హ్యాపీగా చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళని క్షమించేయడమో, లేకపోతే వాళ్ళతోటి వాదులాడడమో, లేకపోతే ఇంకోటో ఇంకోటో చేసుకుంటూ ఉంటే ఇంక ఇది ఇంతే అనేటటువంటి ఒక స్థితికి వచ్చేస్తారు.
అవును.
నువ్వు మారి చూడు, నువ్వు మారి చూడు, ఖచ్చితంగా వాళ్ళు మారే ప్రయత్నం చేస్తారు. దాంతో పెట్టుకోవడం ఎందుకురా, ప్రతిదీ ఇది లాజిక్లో ఉంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంది అని చెప్పేసి అని మాట్లాడతారు.
ఎస్. ఎస్.
సో కాబట్టి మనల్ని మనం పట్టించుకోవడం అంటే శారీరకంగా పట్టించుకోవాలి, అలాగే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మనకు అనుగుణంగా మనం మార్చుకునేటటువంటి పరిస్థితులు చేస్తే సర్వేజనా సుఖినో భవంతు.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. నిజంగానే విమెన్ తన గురించి తాను పట్టించుకోవాలి. సో ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి పట్టించుకోవడం, వాళ్ళ ఆరోగ్యం గురించి చూస్తూ తిను అనారోగ్యం పాలవుతూ ఉంది. సో చాలా కేసెస్ మనం చూస్తూ ఉన్నాం, అన్ని రకాల డెఫిషియన్సీస్ వస్తూ ఉన్నాయి. 40 ఇయర్స్ దాటిందంటే తనకు అనేక రకాల అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ఈవెన్ ఒక టెస్ట్ చేయించుకుందాం, ఒక పాప్స్మియర్కి వెళ్దామన్నా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు ఉమెన్. నిజంగా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకొని హెల్దీగా ఉండాలని కోరుకుందాం. తను హెల్దీగా ఉంటేనే ఫ్యామిలీ అంతా కూడా బాగుంటుంది. Thank you so much.
Thank you.